హాయ్ అండి, ఇది కథ వంట. ఈవేళ రాజమండ్రిలో గోదావరి చాలా ఎక్కువ వచ్చిందండి. ప్రతి సంవత్సరం ఆగస్ట్ నెలలో, జూలై నెలాఖరికి ఎప్పుడు ఇలా గోదావరి ఎక్కువ వస్తూనే ఉంటుంది. అందరూ పసుపు కుంకాలు అవి వేస్తూ ఉంటారు. కానీ నిన్న నాకెవరో చెప్తున్నారండి, పసుపు కుంకాలు వేస్తే అమ్మవారికి ఎక్కువ ఆనందం వేస్తుంటే, అబ్బో నన్ను ఇలా పూజలు చేస్తున్నారు, నేను ఇంకా ఎక్కువ అవ్వచ్చేమో అని పూజలు చేస్తూ ఉంటేను అని అనుకుంటూ ఉంటుంది అమ్మవారు. అది ఏమో తెలియదు కానీ నాకు ఇలా అంటున్నారు. అంటే కొంతమంది పూజలు చేస్తూ ఉంటారు, అమ్మవారు శాంతించమని చెప్పేసి, గంగాదేవిని శాంతించమని చెప్పి పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది చెయ్యకూడదని ఇలా అంటారు. ఏది ఏమైనా సరే మొత్తానికి ప్రతి సంవత్సరం మాకు ఇలా 2 సార్లు అయినా సరే గోదావరి బాగా ఎక్కువ వస్తుంది. అయితే ఆ విధంగానే ప్రేక్షకులందరూ గోదావరి గట్టునే ఉంటారండోయ్. చాలా చాలా వ్యూ ఎంత బాగుంటుందంటే, నేను సాయంత్రం టైంలో వెళ్ళాను, చూసారు కదా వ్యూ ఎంత అందంగా ఉందోనో. నిజంగా రెండు కళ్ళు సరిపోవని అనిపిస్తుంది. అంటే ఆ చూసే కొద్దీ అలాగే ప్రశాంతంగా ఉంటుంది. ప్లస్ అక్కడే ఉండిపోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. సాయంత్రం వేళ వెళ్తుంటే చల్లగాలి, గోదావరి గాలి, ఆ పైన ఈ గోదావరి ఎక్కువగా ఉంటుంది. ఆ పక్కన చూసారు కదా పిల్లల పార్కు, పిల్లలవి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మొత్తం మళ్ళీ రీమోడలింగ్ చేస్తున్నారు పుష్కరాల సందర్భంగా. ప్లస్ వినాయకుడికి నిమజ్జనం చేయటానికి కూడా మొత్తం అన్నీ కట్టేస్తున్నారు. కొన్ని కొన్ని అయితే గోదావరి ఎక్కువగా ఉంది కదా అని క్లోజ్ చేసేసారు ఘాట్లన్నీ కూడాను, వెళ్లకుండా కిందకి క్లోజ్ చేసేసారు. ఈవినింగ్ టైంలో సాయం సంధ్య వేళ అంటారు కదా, అలాగ ఎంత బాగుందో చూడండి. ఇంకా ఇక్కడ బఠానీ చాట్ అయినా బజ్జీ మిక్చర్ అయినా అబ్బబ్బబ్బా వేడివేడిగా వేస్తూ ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది తింటూ ఉంటేను. అలాగా కాకపోతే ఎక్కువ తినకుండా కొంచెం మన ఆరోగ్యం కూడా చూసుకుంటూ ఉండాలి. వాటిని ఎప్పుడో కానీ తినకూడదు. ప్లస్ ఏంటంటే కొన్ని లిమిట్గా అయితే పర్వాలేదు, ఆయిల్ ఫుడ్ కాకుండా అయితే మాత్రం నేను ఇక్కడ మార్కండేయ స్వామి గుడి దగ్గర బఠానీ చాట్ అయితే ఫేమస్ కదండి. బఠానీ చాట్ చాలా బాగుంటుంది. వెళ్ళే దారిలో కూరలు అమ్ముతున్నారు ఇక్కడ, ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ దొమ్మేరు దగ్గర నుంచి తీసుకొచ్చిన ఈ దొండకాయలైనా, వంకాయలైనా, బెండకాయలైనా, బీరకాయలు. నాకు చూడగానే బీరకాయలు చాలా చాలా ఇష్టంగా అనిపించింది. బీరకాయలు అయితే మాత్రం నేను తీసుకున్నాను. ఆ బీరకాయలు చాలా లేతగా ఉన్నాయండి, అసలు చేదనేవి కూడా లేవు వండాను. మనకి రైతు బజార్లో కొన్న ఇలా బీరకాయలు బయట అమ్మిన వాళ్ళ దగ్గర బాగుంటాయి. మీరు ఎప్పుడైనా గెస్ట్ చేసారో లేదోనో, కేజీ అయితే 50 రూపాయలు అంతే.
ఈ విధంగా నేను చూశారు కదా ఎలా కట్టేశారు ఘాట్లు కిందకి దిగడానికి లేకుండాను. ఈ విధంగా రద్దీ అయితే ఫ్లోటింగ్ పెరుగుతూ ఉంటుంది. జనాలు చూడడానికి అలా వస్తూ ఉంటారు. ఈ గోదావరి గట్టు అంతా కూడా అలాగే ఉంటుందండి. మొత్తం ఫుడ్కి అసలు లోటు అనేది ఉండదు. ఇక్కడ ఎన్ని రకాల ఫుడ్లు ఉంటాయండి గోదావరి గట్టు అంతా చాలా చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ ఈ బఠానీ చాట్ తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరండి. గోదావరి గట్టు దగ్గర చాలా ఫేమస్ బఠానీ చాట్, అసలు ఖాళీ కూడా ఉండదు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇస్తారు. నిమ్మకాయ, ఉప్పు, కారం అన్నీ ఎలా ఈక్వల్గా సమానంగా ఉంటాయి అనేది ఇంకా టేస్ట్ చెప్పలేం మనం, అంత బాగుంటుంది. అయితే బఠానీ చాట్ తిని మేము కొంచెం గోదావరి గట్టు దగ్గర కూర్చుంది కూడా లేదు కదా, అక్కడే నుంచుని తినేసి బయలుదేరిపోయాం. ఇంకా వెళ్తున్నప్పుడు ఇక్కడ పుష్కరాల రేవు దగ్గర కూడా ఘాట్ కట్టేశారండి. కాకపోతే మీకు కొంచెం దూరం నుంచి అయితే నేను చూపిద్దామని చెప్పేసి వెళ్ళేదాన్ని ఈ విధంగానే నేను చూపిస్తున్నాను. ఒక రాజమండ్రిలో ఎక్కడైనా చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి అంటే ఫస్ట్ ఫస్ట్ ఈ గోదావరి గట్టేనండి. ఆ తర్వాత ఇస్కాన్ టెంపుల్, ఇప్పుడు మహాకాళేశ్వరాలయం. అలా నెక్స్ట్ మనకి సారంగధర మెట్ట దగ్గర రాజరాజనేంద్రుడు కట్టిన గుడి ఒకటి ఉంటుంది, చూడతగ్గ వాటిలో అదొకటండి. రాజుల కాలం నాటి టెంపుల్స్లోను మార్కండేశం గుడి, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉందండి. ఈ టెంపుల్స్కి అయితేను పుష్కరాలు రేవైనా కోట్లింగాలు రేవైనా సరే. నెక్స్ట్ ఈ రాజరాజ నరేంద్రుడు కట్టిన సారంగధర మెట్ట దగ్గర గుడి ఒకటి. మీకు ఫుల్ వీడియో అది కూడా ఎప్పుడప్పుడు నేను వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే మాత్రం రాజమండ్రి అందాల్లో ఈ వ్యూ మాత్రం చాలా చాలా బాగుంటుంది కదా. చాలా ప్లేసుల్లో ఇక్కడే తీస్తారు, మాకైతే వెళ్ళడానికి ఎలా చేయలేదు. ఇక్కడ వినాయకుడికి సంబంధించిన పెడతారు కదా, వినాయకుడిని 9 రోజులు పెడతారు కదండి, ఆ అరేంజ్మెంట్లు అయితే కట్టడం ప్రారంభించేశారు. నేను మొత్తం అంతా వీడియో తీసుకుని ఈ విధంగా కాస్త అలా బఠానీ చాట్ తినేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. వెళ్ళిపోయేటప్పుడు ఈవేళ నా వీడియోలో మా అమ్మాయి లేదు, మా అబ్బాయిని మాత్రమే తీసుకొచ్చాడు. నన్ను ఈ వీడియో అయితే ఫుల్ వీడియో పెట్టేశానండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకోళ్ళకి ఫార్వర్డ్ అవుతుంది. చూసారు కదండి, బీరకాయలు తేవడం, నేను బీరకాయ ఉల్లికారం పెట్టి కూర వండుకోవడం అన్నీ కూడా జరిగిపోయాయి. బీరకాయలు అయితే అసలు చేదలేదండి. మీరు ఎప్పుడైనా సరే బీరకాయలు కొనేటప్పుడు ఇలా బయట వాళ్ళ దగ్గర కొంటేనే బాగుంటుంది అనుకుంటున్నాను. అర కేజీ కూర చూడండి ఎంత అయిందో కూడాను, చాలా తక్కువైంది. నెక్స్ట్ తోటకూర పులుసు, బీరకాయ ఈ పొట్టు ఉంచుతాను, ప్లస్ పచ్చడికైనా సరే నెక్స్ట్ కూర అయినా సరే వండుతానండి. తోటకూర పులుసు సూపర్ ఉందండి ఈవేళ. ఇది మా వంట.